గురుగారు, ఆ, సాధారణంగా అందరం కూడా చూస్తూనే ఉంటాము, ఆ, ప్రత్యక్షంగా పాటిస్తుంటాం. ఏంటంటే సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా సరే ఆ రోజు మనం గ్రహణం పట్టడానికి కాస్త ముందుగానే గరికను తీసుకొచ్చి శుభ్రం చేసి ఆహార పదార్థాల్లో, పచ్చళ్ళలో, వాటర్లో అలా మనం ఏదైతే ఆ, తీసుకుంటుంటామో లిక్విడ్స్ అయినా ఏదైనా సరే ఆహారంగా వాటన్నిటిలో వేసి పెడుతుంటారు. అసలు ఏంటి గరికకు ఈ గ్రహణాలకు సంబంధం ఏంటి? అది వేయటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? వేయకపోతే వచ్చే నష్టం ఏంటి?
Very good. అంటే చాలా సైంటిఫికల్ క్వశ్చన్ ఇది.
హ్మ్.
మీరు నిజంగా పర్ఫెక్ట్గా సైంటిఫిక్గా చెప్పేటువంటి ప్రశ్నమా.
హ్మ్.
చాలామందికి కూడా ఇది ఇంపార్టెంట్ సమాధానం. మన శాస్త్రంలో అంటే ధర్మశాస్త్రంలో సనాతన ధర్మంలో ఏది కూడా మీకు విరుద్ధమైనటువంటి భావన ఉంటుంది. ప్రకృతికి విరుద్ధంగా ఏది చేయదు.
హ్మ్.
ప్రకృతితోని మమేకమైనది సనాతన ధర్మం.
ఆ!
కేవలం సనాతన ధర్మం మాత్రమే ప్రకృతితో మిళేకం మిళితమై ఉంటుంది.
ఓకే.
ఇతర ధర్మాలు ఏవి కూడా ప్రకృతితో మిళితమవ్వవు. ఇది క్లారిటీ ఫస్ట్ గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి అడిగిన ప్రశ్న గరిక అన్నటువంటి వర్డ్ వాడింది అమ్మాయి.
హ్మ్.
గరిక కాదు, దర్భ దాని పేరు. దర్భ, దర్భ అంటారు దాన్ని.
దర్భ. ఓకే. హ్మ్.
ఆ దర్భను కూడా ఒక మంచి రోజున కోస్తారు, ఇష్టం వచ్చినట్టు కోయడానికి ఉండదు, చాలా జాగ్రత్తగా కోస్తారు దాన్ని.
హ్మ్. ఓకే. ఆ!
ఆ దర్భ ఏమిటంటే పవిత్రం వై దర్భ అంటే పవిత్ర దర్భ ఎప్పుడు పవిత్రమైనది.
హ్మ్.
అగ్నిహోత్రము అంటే చాలా మంచి నిష్ఠాగరమైనటువంటి సంధ్యావందనం చేసుకునేటువంటి బ్రాహ్మణుడు.
హ్మ్.
ఎందుకంటే ఆ మాట ఎందుకంటే ఇవాళ రేపు బ్రాహ్మణుడు ఎవడు కూడా సంధ్యావందనాన్ని కూడా చేయట్లేడు. అలాగని చెప్పేసి మంచి బ్రాహ్మణుడు ఎవడూ లేడు.
హ్మ్.
కొద్దిమంది అంటే తప్పుగా అనుకోవద్దు, ఎవడెవడైతే ఇక్కడ వర్డ్ బాగా యూజ్ చేస్తున్నా, ఎవడెవడైతే మద్యపానం చేస్తూ ధూమపానం చేస్తూ మీ యొక్క విధిని తప్పుగా చేసుకుంటున్నారో వాడు బ్రాహ్మణుడు సబ్రాహ్మణుడు ఎందుకు అవుతాడు?
హ్మ్. అంతే.
అటువంటి వాళ్ళు పవిత్రులు కారు.
హ్మ్.
పవిత్రమైనటువంటి బ్రాహ్మణుడు, అలాగే దర్భ, బంగారము, ఈ మూడు కూడా ఎప్పటికి అగ్నిహోత్రము, తర్వాత మనకి గోవు, అలా సుమంగళి, ఇవెప్పుడు కూడా పవిత్రమైన వస్తువులు.
హ్మ్. హ్మ్.
వీటికి ఎప్పుడు కూడా అపవిత్రంగా ఉండేటువంటి అవకాశం లేదు, అపవిత్రమయ్యేటువంటి అవకాశమే లేదు.
ఓకే. హ్మ్. ఆహా! అవకాశమే లేదు.
కాబట్టి అగ్నిహోత్రం దాంట్లో దర్భకంత పవిత్రత ఉంది కాబట్టి అది దర్భని పెట్టుకోని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు గ్రహణం అప్పుడు ఎందుకు పెట్టుకో, అసలు గ్రహణం వల్ల వచ్చే ప్రమాదం ఏంటంటే కాస్మెటిక్ ఎనర్జీ.
హ్మ్.
ఇప్పుడు మీకు ఉన్నటువంటి కాస్మెటిక్ ఎనర్జీ అనేది కాస్మిక్ ఎనర్జీ మళ్ళీ ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది.
ఆ! ఓకే.
ఇప్పుడు సైంటిస్ట్ కూడా చెప్తారు ఈ కాంతి అనేది మసిపూస అద్దంతో చూడొచ్చు ఏం కాదు అని చెప్తున్నారు తప్ప, మసిపూస అద్దంతో ఎందుకు చూడడం, డైరెక్ట్ చూడొచ్చుగా.
అవును. హ్మ్.
శరీరానికి కాంతి తగిలితే ప్రమాదం అని చెప్తున్నాం మేము చెప్తున్నప్పుడు, మరి వీరికి మసి పూసుకొని చూడంటున్నారు, నేరుగా చూస్తే ఏమవుతుంది అంటే కంటికి రెటినా ప్రాబ్లం ఉంటున్నారు.
హ్మ్.
కంటికి రెటినా ప్రాబ్లం ఉంది, శ్వేత గ్రంథులకి ప్రాబ్లం ఉండదా అటువంటి కాస్మెటిక్ వచ్చేటువంటి కాంతి కిరణాల వల్ల?
హ్మ్. అవును.
అంటే అతినీలలోహిత కిరణాల వల్ల ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అది చర్మానికి ఉంటుంది, కంటికి ఉంటుంది, తలకు కూడా ఉంటుంది. ఎందుకు పదిసార్లు కనుక మీరు గ్రహణంలో ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా శుభ్రంగా తడి నీళ్ళు స్నానం చేసి పోయి మీరు గ్రహణంలో కూర్చోండి, మీకు రెండేళ్లలో తెల్ల వెంట్రుకలు అయిపోతాయి అవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. ఓ.
ఇది కా అది ఎనర్జీ అంటే కాంతికి ఉండేటువంటి బలం అది.
ఆ!
అంటే ఒక పదార్థాన్ని నాశనం చేసేయగలుగుతుంది అది. ఇది కాంతికి ఆ గ్రహణ సమయంలో వచ్చేటువంటి కాంతికి వచ్చేటువంటి విపరీతమైనటువంటి బలం.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకే.
ఆ బలాన్ని కాస్మిక్ ఎనర్జీ అంటున్నాం మనం.
హ్మ్. హ్మ్.
దాన్ని పోగొట్టుకోవడానికి ఏం చేయాలి అన్నప్పుడు దర్భ పెట్టమన్నారు. మరి దర్భకి ఎందుకు ఏంటంటే దర్భలో సైంటిఫిక్గా చూసినప్పుడు దర్భలో వచ్చేటువంటి కాంతి కిరణాలని కూడా, ఏది అతి నీళ్ళలో అయితే కిరణాలతో పాటు కాంతి కిరణాలని కూడా రివర్స్ పంపించగలిగే శక్తి దర్భకు ఉంది.
ఆ! హ్మ్. ఓకే.
రివర్స్ గ్రాడ్యుయేట్ అంటే దాన్ని, ఆ రివర్స్లో పంపించగలిగే శక్తి దానికి ఉంది.
ఆ! ఆ! ఓకే.
దాన్ని ప్రూవ్ చేయొచ్చు, సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు మనకు. మనకి ఈ మధ్య మనం చూస్తున్నాం, ఏదో సినిమాలో చూశాను నేను, మనకి శ్రీదేవి వాళ్ళ తల్లిగారికి బ్రెయిన్ కుడివేరుకు బ్రెయిన్కి ఎడం వేరుకు సర్జరీ జరిగిందని చెప్పేసి ఒక సినిమాలో ఒకసారి వచ్చి కక్క కుక్క కళ్ళని ఓంకార్ అనే సినిమా అనుకుంటా, ఒక అబ్బాయి సినిమా వచ్చింది, కుక్క కళ్ళని అబ్బాయికి పెడతారు.
హ్మ్. హ్మ్. హుహుహు. ఓకే.
దాంట్లో చెప్పారు, దాంట్లో ఒక విషయం కూడా చెప్పారు, మేము ఇలాంటివి గ్రహిస్తాం మేము అందరం కూడా.
హ్మ్.
నీటికి కూడా మెమరీ పవర్ ఉంటుంది, నీటికి మెమరీ పవర్ ఉంది.
నీటికి కూడా.
అంటే బాడీలో ఉండేటువంటి ఆర్గాన్స్కి ఎలాగైతే మెమరీ పవర్ ఉంటుందో నీటికి కూడా అటువంటి జ్ఞాపక శక్తి అని చెప్పేసి ప్రూవ్ చేయబడింది.
ఎలా? హ్మ్.
అది నేను దాని గురించి ఆ సినిమాలు చెప్పిన తర్వాత నేను పరిశోధన చేస్తున్నాను.
ఓహ్!
అంటే మనం చూసి ఒక సైంటిస్ట్, అమెరికన్ సైంటిస్ట్ దాన్ని ప్రూవ్ చేశాడు, నీటికి మెమరీ పవర్ ఉందని.
ఆహా! హ్మ్. హుహు.
అంటే మీకు ఇప్పుడు సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తే మాత్రం నిజమవుతుంది.
అవును.
అలాంటి ప్రూఫ్నే దర్భ కూడా బలం ఉందని చెప్పేసి మన వాళ్ళు ప్రూవ్ చేశారు.
ఓహ్!
ఎక్కడ వేదంలోను, అలాగే మనకి వేదం చెప్పినటువంటి పురాణ పుస్తకాల్లో కూడా దర్భకి అటువంటి పవిత్రత ఉంది, దాని నుంచి వచ్చేటువంటి కిరణాల యొక్క శక్తి కిందికి పోకుండా ఆపుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న ముక్క అయినా సరే, చిన్న దర్భ ముక్క కూడా అక్కడ కేంద్రీకృతమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని పక్కకు తోసేసి ఉండే పదార్థాన్ని శుద్ధి చేయగలుగుతుంది అని అర్థం.
హ్మ్. ఓకే.
అందుకే దర్భ పెట్టాలి.
హ్మ్.
ఇంతటి చిన్న మాటకి మీకు ఇంత పొడుగు ఉపన్యాసం ఇవ్వాల్సి వచ్చింది నేను చూడండి.
అవును. అవును.
అంటే దర్భ అటువంటి పవిత్రమైంది కాబట్టి దర్భని తప్పకుండా మనం ఇళ్లలో పచ్చళ్ళ మీద, నిలువ మళ్ళ మీద, నీళ్ళ మీద తప్పకుండా పెట్టుకుంటే అందులో వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీని కట్ చేసి పాజిటివ్ ఎనర్జీ మనకు కలిగించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది దర్భ యొక్క ప్రాశస్తం.
మొత్తానికి రీజన్ ఇది.
అవునమ్మా,
ఎవరైనా మన గ్రహణం పట్టబోతుంది అనగానే వెంటనే వెతుక్కుంటారు. కానీ అసలు ఏంటి రీజన్ అంటే వెయ్యాలి, అది ఎప్పటినుంచో మా తాతల కాలం నుంచి ఇలా చేస్తున్నారు, మేము చేస్తున్నాం, అదే ఆన్సర్ తప్ప ఇది రీజన్ అని ఇప్పటి వరకు తెలియదు.
సర్టిఫికేట్ అంటే మీకు ఏదైతే నెగిటివ్ ఎనర్జీని ఆ దర్భ వల్ల జరిగేటువంటి పూర్తి స్థాయి ఎనర్జీని తొలగించేటువంటి శక్తి దర్భకు ఉంటుంది.
ఉంటుంది.
అది మనకి ఇప్పుడు రీసెర్చ్ జరుగుతుంది. మేము కూడా రీసెర్చ్ చేసి చెప్దామని ప్లాన్ చేస్తున్నాం.
ఆ!
ఈ షేర్ మార్కెట్ నుంచి ఈ మధ్య రీసెర్చ్ చేస్తున్నాం.
ఓకే. ఆ!
అసలు ఏ గ్రహాల వల్ల ఎప్పుడు పెరిగింది, ఇప్పుడు మీకు పది లక్షల కోట్లు లాభం అని చెప్తున్నారు, ఐదు లక్షల కోట్లు నష్టం అంటున్నారు.
హ్మ్. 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 అవును.
ఏ రోజు లాభం వచ్చింది, ఏ ఇప్పుడు ఏ కంపెనీకి లాభం వచ్చింది, ఆ కంపెనీ గత మూడేళ్లుగా లాభాలు వచ్చాయి, నష్టాలు వచ్చాయా, ఇది మేము దాన్ని అంచనా వేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంచనా వేసుకుంటూ ఆ రోజు లాభం వచ్చినవి, ఆ రోజు నష్టం వచ్చిన వాటిని చూసే ప్రయత్నం చేస్తున్నాం.
ఆహాహా! హ్మ్.
Because of చాలామంది కుహానా పండితులు, కుచితమైనటువంటి జ్యోతిష్కులు, చెట్టు కింద జ్యోతిష్కులు చాలామంది వచ్చేసారు.
హ్మ్.
వాళ్ళని మేము పక్కకు జరపాలంటే మేము పరిశోధన చేయాల్సిన అవసరం వచ్చేసింది.
ఖచ్చితంగా ఉంది.
ఎందుకంటే నోటికొచ్చిందల్లా వాగేటువంటి జ్యోతిష్యం కాదమ్మా.
అవును.
ఇప్పుడు మీకు నేను ఇప్పుడు చెప్పే దర్భ గురించి ప్రూవ్ చేయగలిగే కెపాసిటీ నా దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్.
With proof I can speak anything.
ఓకే.
విత్ ప్రూఫ్గా మాట్లాడుతున్నాను నేను, అంత గట్టిగా మాట్లాడగలిగే శక్తి ఉంది కాబట్టి ఇది మన పుస్తకాల్లో చెప్పబడింది.
హ్మ్. ఓకే.
పవిత్రం వై దర్భ సువర్ణం కానీ, బ్రాహ్మడు కానీ, అగ్నిహోత్రం కానీ ఇవన్నీ కూడా పవిత్రమైనవి చెప్పబడుతుంది.
హ్మ్.
కాబట్టి ఆ దర్భకు అంత పాజిటివ్ ఎనర్జీ బలంగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
దానివల్ల మనకి పదార్థాలు కాపాడబడతాయి, అనుకూలంగా ఉంటుంది, ఆరోగ్యపదంగా ఉంటుంది. కాబట్టి మనం చేసుకొని చెప్పాం.
ఓకే. అయితే గురుగారు, ఆహ్, మామూలుగా గ్రహణం టైంలో అసలు బయటికి వెళ్ళకూడదు. మీరు గనుక అట్లా వెళ్ళి కూర్చుంటే వైట్ హెయిర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఆ కిరణాల వల్ల అని చెప్పన్నారు.
ఎస్,
అయితే కొంతమంది పెద్దవాళ్ళు చెప్తారు, రోజులు గడిచే కొద్దీ అన్నీ ఒక రకంగా టెక్నాలజీ పెరిగింది అంటున్నారు కానీ అన్నిటికీ దూరంగా ఉండండి అని చెప్పి భయపెడుతున్నారు జనాల్ని. మేమైతే ఆ కాలంలో దూరంగా ఉండేది ఏం లేదు, మా పొలం పనులకు మేము వెళ్ళేటోళ్ళం, ఎప్పుడు పట్టిందో ఎప్పుడు పోయిందో కూడా తెలీదు. సాయంకాలం వచ్చేటప్పుడు ఆ దర్భ తీసుకొచ్చుకొని ఆ టైం చూసి వేసుకోవడం తప్ప ఇంట్లోనే ఉండాలని చూడకూడదని ఇలాంటివి అయితే మేమేం పాటించలేదని కొంతమంది పెద్దవాళ్ళు చెప్తుంటారు.
లేదు, అది మీరు ఎక్కడ విన్నారో అది చాలా అబద్ధం. అది గత పురాణ అంటే మనకి గత యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల క్రితం కూడా అటువంటి గ్రహణం వచ్చే విషయంలో ముందుగానే తెలుసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఇంట్లో కూడా ముందుగా అంటే మన ఆచార వ్యవహారాలు పెరుగుతున్న టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మారిపోయిందేమో తప్ప, ఒకప్పుడు టెక్నాలజీ అయినప్పుడు తప్పకుండా బ్రాహ్మణ ఇంటికి వచ్చేసి అయ్యగారు ఎప్పుడు గ్రహణం ఉంది, మరి ఎవరెవరు చూడకూడదు, ఎవరెవరు బయటికి పోవచ్చు అంటే ఎవరైతే ఏ గ్ర ఏ నక్షత్రాల వాడికి అయితే పడుతుందో వాళ్ళు మాత్రం బయటికి వెళ్ళకూడదు, మిగతా వాళ్ళు బయటికి వెళ్ళ దానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
హ్మ్. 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 ఓకే. ఓహ్! మిగతా వాళ్ళంతా. హ్మ్.
దానికి అంటే మీరు అడగచ్చు, అంటే మిగతా వాళ్ళ కాస్మిక్ ఎనర్జీ పడదా అంటే మీరు అడిగే ప్రశ్న వెంటనే అడగాలి మమ్మల్ని.
హ్మ్. పడదా? అవును.
ఎందుకంటే ఇప్పుడు బలం ఉన్నది, ఇప్పుడు మీరు ఒక గట్టిగా నిలబడ్డారు, మీరు ఒక వ్యక్తి మీ ఫ్రెండ్ వచ్చాడు, వచ్చేసి ఇప్పుడు గట్టి కొట్టినాను అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ గట్టిగా ఆ వ్యక్తి మీ చెంప మీద కొట్టేసినా లెంపకాయ కొట్టినా మీకేమవ్వదు. ఎందుకు అవ్వదు?
నేను ఎనర్జీ స్ట్రాంగ్‌గా ఉన్నా.
You are prepared it, you are prepared అంటే నువ్వు అన్ని అన్నిటిని రెడీగా పెట్టుకొని జస్ట్ కొట్టు అని చెప్పేసి రెడీగా ఉన్నావు.
హ్మ్. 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 రెడీ. ఆ! సిద్ధంగా. హ్మ్.
వాడు కొట్టేస్తాడు ఏం కాదు, ఇంకోటి కొడతాడు ఏం కాదు, ఇంకా నాలుగైదు బీకితే మళ్ళీ ఇంకోటి దెబ్బ అవుతుంది, అది అవుతుంది.
హ్మ్. అయితుంది.
అలాగే శక్తి ఉన్నటువంటి వ్యక్తికి ఆ యొక్క ప్రభావం ఏం చేయదు.
ఆ!
అంటే is a ready to fight, అంటే అతనిలో ఉన్న హార్మోన్స్ కానీ ఆర్గాన్స్ కానీ ఆ గ్రహణ సమయంలో ఫైట్ చేయడం రెడీగా ఉంటాయి.
okay. ఆ! సిద్ధంగా ఉన్న ఫైట్ చేయడానికి.
అది తాత్కాలికమే, నేను చెప్పేది తాత్కాలికం.
ఓకే. హ్మ్.
నేను ఇందాకేమన్నాను, పదిసార్లు గ్రహణంలో కూర్చులా కూర్చుంటే రెండేళ్ళు తెలగొద్దన్నాను.
హ్మ్.
పది గ్రహణంలో తల తడి జుట్టుతో కనుక గ్రహణంలో కూర్చుంటే ఏ రాశి వాళ్ళైతే బాగలేనప్పుడు ఆరోగ్యం తెల్ల జుట్టు అయిపోతుంది.
అవును. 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 హ్మ్.
ఎందుకంటే అది ప్రభావం. అది బలం ఉన్నోడికి ఆ టూ అవర్స్లో వన్ అండ్ హాఫ్ అవర్లో పెద్ద ప్రమాదం ఏం కలగదు, ఎందుకంటే Because hormones balance ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అయినా సరే భోజనం చేసినా అరుగుదల తక్కువగా ఉంటుంది, అంటే జీర్ణ ప్రక్రియ అది పనిచేయదు.
హ్మ్. ఓకే.
ఈ గ్రహణ సమయంలో గ్రహణం అంటే గ్రహించేది, స్వీకరించేది గ్రహం.
హ్మ్. హ్మ్.
గ్రహణం అంటే రెండు గ్రహాల మధ్య ఉన్నటువంటి భూమిని లాక్కునేది.
అవును.
రెండు గ్రహాల మధ్యలో భూమిని లాగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సముద్రము ఎందుకు పొంగుతుంది అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అంటే గ్రహాలు, రెండు గ్రహాల యొక్క పరివర్తన, అంటే సూర్యుడు చంద్రుడు యాంటీ నైన్టీకి ఈక్వల్ ఉంటాయి ఇద్దరు.
హ్మ్. ఓకే.
అప్పుడు సముద్రం ఎటువైపు వెళ్ళాలో అర్థం కాదు దానికి, అందుకే ఉప్పొంగుతుంటుంది అది.
హ్మ్. ఆహాహా! ఓకే.
రవి చంద్రుల మధ్య పౌర్ణమి ఉంటుంది.
ఆ!
అమావాస్య రెండు కలిసి ఉన్నప్పుడు యుద్ధమే, విడివిడిగా ఉన్నప్పుడు లాగుతుంటాయి ఇద్దరు అయస్క రెండు అయస్కాంతల భిన్న ధృవాలు లాగుతున్నప్పుడు ఈ అయస్కాంత మధ్యలో ఏం చేస్తుంది, పుల్ల ఇనుప పుల్ల తిరుగుతూ ఉంటుంది అది.
అవును. హ్మ్. హ్మ్. తిరుగుతా ఉంటుంది అక్కడక్కడ.
దానికి ఎటు పోవాలో అర్థం కాదు దానికి.
అవును.
నీళ్లు కూడా అలాంటి ఉపద్రవాన్ని కలిగించి అతిగా ప్ర వాటి అలలు పెరుగుతాయి కాబట్టి అమావాస్య పౌర్ణములలో మీరు సముద్రం దగ్గర వెళ్ళొద్దంటారు.
హ్మ్. ఓకే.
అంత వంద రెండు వేల అమావాస్యాల సంబంధమైనటువంటి బలం కలిగి ఉంటుంది గ్రహణ సమయం.
ఓహ్!
కాబట్టి అప్పుడు నదులలో అని కూడా ఇంకోటి చూడండి, గ్రహణం అప్పుడు మీరు తప్పకుండా సముద్రం చాలా సైలెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఎంత సైలెంట్ అంటే నిశ్శబ్దం ఉంటుంది, అసలు చిన్న అల కూడా రాదు.
ఓకే.
గ్రహణం విడిపోతున్న సమయంలో మీకు చాలా ఉవ్వెత్తున అలలు వస్తాయి. మీకు మీకు ఇప్పుడు నేను చెప్తాను కదా, మీరు ప్రత్యక్షం చూసుకోవచ్చు, విశాఖపట్నం దగ్గర చూసుకోవచ్చు మీరు, లేదంటే మచిలీపట్నం దగ్గర చూసుకోవచ్చు మీరు, ఎక్కడైనా సముద్రం ఉన్నవాళ్ళు చూసుకునే అవకాశం చూసుకోండి మీరు.
హుహుహుహు. ఆ! హ్మ్.
గ్రహణ సమయంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
గ్రహణం అయిపోతున్నప్పుడు విపరీతమైనటువంటి ప్రభావం చూపిస్తుంది కాబట్టి అక్కడ వెళ్ళొద్దని చెప్తాం మేము.
ఓకే.
ఇది సైన్స్, ఇది సైన్స్ అదే చెప్తుంది కదా.
హ్మ్. అవును.
అవును, ఆ టైంలో మీరు వెళ్ళొద్దు, చేపలు పట్టడానికి వెళ్ళకండి, ఎల్లో అలర్ట్ ఆరెంజ్ అలర్ట్ అని చెప్తున్నారు మీరు. That the reason.
చెప్తుంటారు.
అంటే మేము చెప్తేనేమో
హుహుహు. <chuckles> ప్రూఫ్స్ కావాలి.
అది ఆస్తికవాదం నాస్తికవాదం, మీరు చెప్తేనేమో సైన్స్ అవుతుందా? ఎలా అవుతుంది అది ఆలోచించండి.
హ్మ్.
సో మేము చెప్తుంటాం అమావాస్య రోజు వెళ్ళకండి నాయన, వద్దు, ఎందుకు అటు రెండు రోజులు వెళ్తారు మీరు, అలా లేకుంటే చెప్తాం మేము.
<chuckles> హ్మ్. అవును.
సో కాబట్టి ఆ టైంలో చేసేటువంటి ఈ యొక్క మీరు అన్నట్టుగా గ్రహణ సమయంలో ఉన్నటువంటి బలం ఉంటుందంటే ఆ బలమైన వ్యక్తికి దాన్ని గ్రహించగలిగే శక్తి ఉంటుంది వాడికి. ఆ one and half two hours వాడికి ఏం కాదు.
హ్మ్.
కానీ అలాగే ఆ టైంలో భోజనం చేసినా, ఆ టైంలో ఇంకేదన్నా పనులు చేసినా అది ప్రభావాన్ని కలిగిస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి మనం? మనలో ఉన్నటువంటి చైతన్య శక్తిని పెంచుకోవాలి.
ఓకే.
చైతన్య శక్తి అంటే ఏమిటి?
హ్మ్.
ప్రాణాయామం. మీరు ప్రాణాయామం కనుక పర్ఫెక్ట్గా చేయగలిగితే మీ చైతన్య శక్తి మీకే ఉంటుంది. ఒక ఇంద్రజాలికుడు ఎలాంటి తన యొక్క ఇంద్రజాలి తత్వాన్ని తను చేస్తుంటాడో అలా మీ బాడీని మీరు ఇంద్రజాలిక తత్వంతో పెట్టుకోవచ్చు.
హ్మ్.
మీరు గాలిలో లేవచ్చు.
హ్మ్.
మనం ధ్యానం చేసుకుంటే గాలి లేవచ్చు మీరు, తప్పకుండా అవసరం.
ఆ! చాలా సాధన అవసరమేమో దానికి.
గాలిలో తేలడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఉపాసన బలం, దాని ఉపాసన బలం అంటారు.
హ్మ్.
శ్రీ మహర్షి మహేష్ యోగి ఢిల్లీలో వేద యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళు ఇదే చేస్తారు.
హ్మ్.
మీకు మీకు ప్రాణాయామం చేసి వాళ్ళు లా చేస్తుంటారు.
హ్మ్.
ఉన్నాయి మీరు చూడండి, మహర్షి మహేష్ యోగి వేదిక్ యూనివర్సిటీ, మహేష్ గారు సిద్ధాంతి వారు లేనప్పుడు, మహ మన మహర్షి మహేష్ యోగి గారు లేనప్పుడు ఆయన కాలం చేశారు.
హ్మ్.
ఢిల్లీలో ఉండే పెద్ద యూనివర్సిటీ అది, వేద యూనివర్సిటీ ఉండే.
ఓకే.
అది కొంత దుష్టశక్తుల వల్ల నాశనం అయిపోయింది.
హుహుహు.
అది మనకి ఇప్పటికి కూడా ఆయన పాఠశాలలు ఉన్నాయి ఇప్పటికి కూడా.
హ్మ్. ఓకే.
ఆయన చేసేటువంటి ప్రాణిక్ హీలింగ్ అంటారు దాన్ని, ప్రాణిక్ హీలింగ్.
హ్మ్.
దాంతో మనిషి లేవచ్చు, గాలిలో లేవచ్చు. మేము ప్రత్యక్షంగా చూసాం అప్పుడు, మేము చిన్నతనంలో మేము చూసాం వాళ్ళని.
ఆహాహాహా! ఓకే.
సో కాబట్టి గ్రహణ సమయంలో బయటికి వెళ్ళడానికి అనేది లేదమ్మా, బయటికి వెళ్ళకూడదు అసలు.
హ్మ్. హ్మ్.
ఇంట్లోనే ఉండి మన మన ఆత్మ చైతన్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా జపమో తపమో ప్రాణాయామమో ఇవి చేసుకుంటే సరిపో, తప్పకుండా అనుకూలంగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్. ఓకే. అయితే గురుగారు, నేను అసలు ఈ టాపిక్ అడగడానికి రీజన్ ఏంటి అంటే, ఆహ్, ఇప్పుడు మనకి సెప్టెంబర్ నెలలో చంద్రగ్రహణం రాబోతుంది అని చెప్పి అంటున్నారు. అయితే మనకు ఉగాది పంచాంగం చెప్పినప్పుడు అసలు ఈ సంవత్సరం గ్రహాలే లేవు అని కూడా కొంతమంది పురోహితులు చెప్పారు. మరి ఇప్పుడు ఈ నెలలో చంద్రగ్రహణం తర్వాత మళ్ళీ అమావాస్యకి సూర్యగ్రహణం రాబోతుందని చెప్పి అంటున్నారు. ఇంకొకటి, ఈ చంద్రగ్రహణం తర్వాత ఇప్పుడు ఏదైతే జలప్రలయాలు వస్తున్నాయో దానికి మించిన ప్రళయం రాబోతోంది అని చెప్పి కూడా అంటున్నారు. నిజంగా గ్రహణం ఉందా?
రైట్, ఓకే, మంచి ప్రశ్న. రేపు పదిహేడో తేదీ మధ్యాహ్నం తర్వాత నుంచి పద్దెనిమిదో తేదీ ఉదయం వరకు ఉదయం వరకు మనకి పౌర్ణమి తిథి ఉంది.
పదిహేడవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు పౌర్ణమి ఉంది.
ఓకే.
సో మనకి ఎప్పుడైనా సరే గ్రహణం రావాలంటే చంద్ర చంద్రుడు ఉన్నప్పుడే గ్రహణం రావాలి. చంద్రగ్రహణం ఇప్పుడు వచ్చి మీరంటే చంద్రగ్రహణం, పౌర్ణమి రోజు చంద్రగ్రహణం, అమావాస్య రోజు సూర్యగ్రహణం ఉంటుంది. చంద్రగ్రహణం రాత్రిపూటే పడుతుంది, పగలు పూట పడే అవకాశం లేదు. రెండవది, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇది దాదాపుగా North America, South America, Fini, Finland, Argentina, Chile, తర్వాత మనకి నైజీరియా, ఫ్రా ఫ్రాన్సిస్కో, తర్వాత మనకి న్యూజెర్సీ లాంటి చోట్ల, న్యూయార్క్ చోట, తర్వాత రష్యా మాస్కోలో, ఇటువంటి ఉక్రెయిన్లో, ఇటువంటి చోట మాత్రం మీకు గ్రహణం యొక్క ప్రభావం ఉంది.
ఓకే. ఓకే.
అది వాళ్ళ టైం ప్రకారంగా నేను చెప్పేది యూటీసీ అంటే యునైటెడ్ అంటే యూనివర్సల్ టైం క్లాక్ ప్రకారం చూసుకుంటే మనకి eight forty to eleven forty, మనకి eight forty eleven forty.
Okay.
But international వాడి వాడి టైం బట్టి చూసుకుంటే అర్ధరాత్రి రెండు గంటల నలభై నిమిషాలు ఏడు గంటల నలభై నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఉంది. So నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు ఉంది.
okay.
ఇది సౌత్ ఆఫ్రికాలో ఉంది, ఆఫ్రికా ఖండంలో ఉంది, నైజీరియా, చీలీ ఇటువంటి దేశాల్లో తప్ప బెల్జియంలో కూడా ఉంది. మన దేశంలో కనిపించేటువంటి అవకాశం లేదు. కనిపించినప్పుడు మనకి ఇప్పుడు మీరు నన్ను కనిపిస్తే నమస్కారం అంటారు, ఫోన్లో పలకరిస్తే నమస్కారం అంటారు, ఫోన్లో పలకరించకుండా కనపడకుండా మీరు నమస్కారం ఎందుకంటారు అంటే దాన్ని ఎంత చూసినా నవ్వుతారు, ఏంటంటే ఎవరితో మాట్లాడుతుంది అమ్మాయి అనుకుంటారు.
అవును. ఛాన్స్ లేదు. అవును. అవును.
కాబట్టి గణ మనకి గ్రహణం కనపడినప్పుడే దాని ప్రభావం మన మీద ఉంటుంది. కనుక మీరు ఎట్టి పరిస్థితులు ఈ గ్రహణం గురించి పద్దెనిమిది తెల్లవారుజామున వస్తుంది, పదిహేడు తేదీ రాత్రి వస్తుంది, ఈ గ్రహణం ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏం చెప్తున్నానంటే మీరు అడిగారు చెప్తున్నాను నేను, ఉత్తరాభాద్ర నక్షత్ర రాహుగ్రస్తాస్త చంద్రగ్రహణం ఇది నిజమే.
ఓకే.
మనకి తెలుగు వాళ్ళు, మన వాళ్ళు, మన iDream channel చూసేవాళ్ళు అమెరికాలో ఉన్నారు, సౌత్ ఉన్నారు, బెల్జియంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తప్పకుండా పాటించాలి. అందుకే టైం చెప్పాను వాళ్ళకి, సెవెన్ ఫార్టీ నుంచి లెవెన్ ఫార్టీ సెవెన్ వరకు మీకు తప్పకుండా గ్రహణ సమయాన్ని పాటించాలి.
ఓకే.
అది కూడా యూటీసీ ప్రకారంగా మనకి లేదు కాబట్టి మన దాని గురించి మనం ఇండియన్స్ అంటే భారతీయులు ఎప్పుడు కూడా మీరు పాటించవలసిన అవసరం లేదు. కశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు మన గ్రహణం యొక్క ప్రభావం లేదు, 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 పాటించవలసిన అవసరం అంతకన్నా లేదు.
ఓకే.
కాబట్టి దాని గురించి మీరు బెంగపడక్కర్లేదు. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం లేదు. మీ పనులు మీరు చేసుకోవచ్చు, మీరు హాయిగా మీ యొక్క మీ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఆనందంగా ఉండవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే.
రెండవది, వచ్చే అమావాస్య గ్రహణం ఉందా? ఇప్పుడు ఈ గ్రహణం లేదు అక్కడ. మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఉగాది పంచాంగ శ్రవణంలో ఏ గ్రహ గ్రహణాలు లేవని చెప్పాము మేము.
అవును.
లేనప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎందుకు ఉందని చెప్తాం మేము. కాబట్టి అలా చెప్పినప్పుడు అతిశయోక్తి అంటారు దాన్ని. సో మమ్మల్ని చూసి మమ్మల్ని నన్ను నేను చూసి నవ్వుకోవాలనిపిస్తుంది.
<laughs>
కాబట్టి గ్రహణం సూర్యగ్రహణం లేదు, మన చంద్రగ్రహణం లేదు, రెండు గ్రహణాలు ఎక్కడా కూడా మనకు లేవు. మీరు ప్రాబ్లం ప్రాబ్లం పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇక ఇంకోటి అమ్మాయి చెప్పిన అడిగిన ప్రశ్నకి సమాధానం, ఒక ప్రళయం లాంటిది వచ్చే అవకాశం ఉందా, యుగాంతం అయిపోతుందా అనేటువంటి వ్యక్తులకి సమాధానం. గ్రహణాలు మనకి ఒక సంవత్సరంలో మూడు గ్రహణాలు కూడా వచ్చాయి మనకి.
అవును.
Nineteen eighty six eighty eight మధ్యలో ఒకే సంవత్సరం మూడు గ్రహణాలు కూడా వచ్చాయి మనకి ఒక్కొక్కసారి.
ఓకే.
అటువంటప్పుడే మనకేం ప్రమాదం జరగలేదు. లేని గ్రహణం గురించి మనకు ప్రమాదం ఎక్కడ జరుగుతుందో ఆలోచించండి.
<laughs> నిజమే.
గ్రహణం ఉన్నప్పుడు ప్రభావం ఉంటున్న విషయం వాస్తవం.
అవును.
కొంతమంది వచ్చేసి కరోనా టైంలో రెండే గ్రహణాలు వచ్చాయి. ఆ రెండు గ్రహణాలకి అంత బీభత్సం ఏం కాలేదే.
అవును.
కాలసర్పదోషంతో కూడినటువంటి గ్రహణాలు వచ్చినందువల్ల అది మీకు చెప్పబడింది. అదే చెప్తాను మీకు, చాలామంది చెప్తాను నేను, మీరు పంచాంగకర్తలు ఎవరు చెప్పలేదు మాకు ఇలాంటివి చెప్తారు. నేను మళ్ళీ చెప్తున్నాను, బిజుమళ్ళ మాధవ శర్మ సిద్ధాంతి గారు అలాగే మనకి భార్గవ సిద్ధాంతి గారు, తర్వాత వచ్చేసి మనకి అన్నయ్య గారి పేరు మనకి మన వారి పేరు క్షమించండి మర్చిపోయా నేను, గార్గే గారు గార్గే గారు ఈ ముగ్గురు వ్యక్తుల పంచాంగంలో స్పష్టంగా రాయబడింది.
హ్మ్.
ఎప్పుడు ఇది మీకు టూ థౌజండ్ నైన్టీన్ మన కరోనా వచ్చింది కదా, టూ థౌజండ్ ఎయిటీన్ పంచ డిసెంబర్లో మన పంచాంగం రిలీజ్ అవుతుంది. టూ థౌజండ్ నైన్టీన్లో మనకి కరోనా వచ్చింది అనుకుంటాను.
ట్వంటీ.
అంతకుముందు మీకు నేను ఆంధ్రభూమి పంచాంగం ఆంధ్రభూమి పంచాంగంలో స్పష్టంగా బిజుమళ్ళ మాధవ శర్మ సిద్ధాంతి గారు స్పష్టంగా కింద విత్ ఇంక్లూడింగ్ నేమ్ ఒక రకమైనటువంటి క్రిమికీటంతో ప్రపంచ నాశనం జరిగే అవకాశం ఉంది అని స్పష్టంగా మెన్షన్ చేశారు దాన్ని.
ఓ
మరి మీరు ఎందుకు మా తీసుకోలేదు? మరి ముగ్గురు చెప్పారు కదా, ఎందుకు తీసుకోలేదు?
అవును అవును.
ఇప్పుడు నేను ప్రూవ్ చేయగలుగుతా దాన్ని. ఇప్పుడు నా దగ్గర పుస్తకం ఇప్పటికి ఉంది, నేను ప్రూవ్ చేయగలుగుతా. మరి ఎవరు అడగరు నన్ను, నేను ప్రూవ్ చేయగలుగుతా. ఒక సిద్ధాంతం చెప్తే ఎవరు చెప్తే నీకేంటి చెప్పబడింది. రెండోది అంతకంటే మించిపోయింది. ఇప్పుడు నా గురించి నేను గొప్పగా చెప్పుకుంటాను మీకు. నేను మొన్న జరిగినటువంటి వర్షాలు ముప్పై ఒకటి మనకి ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు వర్షాల తేదీలో మీకు జూలై ఇరవై ఏడో తేదీ వరకు, జూలై ఇరవై ఏడో తేదీ ఆగస్టు ఇరవై ఏడో తేదీ వరకు ఏ ఒక్కళ్ళైనా సరే వాతావరణ శాఖ వాళ్ళు మీకు ప్రమాదం వర్షం ఉందని చెప్పారా?
అవును.
ఛాలెంజ్. ఇప్పుడు నేను ఓపెన్ ఛాలెంజ్ మీకు చేస్తున్నాను. నేను గొప్పడని చెప్పట్లా, నేను జాతకంలో నేను అన్ని చెప్పేస్తాను. ప్రధానమంత్రి మోడీ అవుతాడా, తర్వాత ఇంకోటి అవుతాడా, బోడీ అవుతాడా, నాకు సంబంధం లేదు, అనవసరం నాకు. రాహుల్ గాంధీ బీగుల్ గాంధీ నాకు సంబంధం లేదు నాకు. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని విషయాల్లో మనం స్పష్టంగా మేము చెప్పిన విషయాలు కొన్ని మేము చూపుకోవాలిగా మేము కూడా.
అవును.
ఇప్పుడు వర్షం పడుతుంది మీకు ఎవరైనా వాతావరణం చెప్పారా? నేను తప్పకుండా నా ఛానల్ ద్వారా చెప్పబడింది, నేను చూశాను, నేను చెప్పాను ఆ విషయాలు. బాబు రైతు నాయకులు జాగ్రత్త, నేను సివిఆర్ టీవీలో చెప్పాను, నేను మన ఛానల్లో చెప్పాను, నేను మీకు వర్షం పడే అవకాశం ఉంది జాగ్రత్త అని చెప్పినా మేము చెప్పాము మేము.
ఓకే.
మరి మరి మమ్మల్ని ఏం తీసుకోలే మీరు?
ఓకే.
రెండవది ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చెప్తాను మీకు, వాతావరణ శాఖ నేను తప్పుపట్టట్లేదు, వాళ్ళు సైంటిస్టులు మంచి వాళ్ళు వాళ్ళు కూడా. బట్ వాతావరణ శాఖ వాళ్ళు మొన్న మూడో తారీఖు సెప్టెంబర్ మూడో తారీఖు, I repeat the date, September third two thousand twenty four రోజున ఎనిమిది తొమ్మిది పదకొండు తేదీలో కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది, తుఫాను కేంద్రీకృతమని అన్నారు. ఇవాళ తారీఖు ఎంతమ్మా?
పదమూడు పద్నాలుగు.
పదమూడో తేదీ. మనం పదమూడు సెప్టెంబర్ మేము ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాం. మరి వర్షం ఏమైనా కనబడిందా మీకు? ఇప్పుడు ఆంధ్రాలో వర్షం పడిందా?
లేదు,
తెలంగాణలో వర్షం పడిందా? పోనీ బీహార్లో పడిందా? ఒరిస్సాలో పడిందా?
మంచి ఎండలు ఉన్నాయి.
మరి ఇప్పుడు నేను మరి మమ్మల్ని నమ్మంటానా, ఇంకొకరు నమ్మొద్దని చెప్తానా? అది మీకు మీకే వదిలేస్తున్నాను నేను, ప్రేక్షకులకి వదిలేస్తున్నాను నేను.
అంతే.
నా శాస్త్రాన్ని తప్పనేటువంటి స్థాయి నీకున్నప్పుడు నువ్వు చెప్పింది తప్పని ప్రూవ్ చేస్తున్నాను ఇక్కడ నేను. కానీ నేను సైన్స్ని వ్యతిరేకంగా మాట్లాడట్లా, సైన్స్ని గౌరవిస్తాను నేను. బట్ నా నా శాస్త్రాన్ని తక్కువ చేసి మాట్లాడితే నువ్వు నా శాస్త్రం వెనుక ఉన్నావు అంట నేను. నా శాస్త్రానికి నువ్వు వెనుక ఉన్నావు నువ్వు.
ఓకే.
ఎందుకంటే సూర్యుని కాంతి నువ్వు ఇప్పుడు చెప్తున్నావు, సూర్యుని కాంతి గురించి నాది నా సనాధర్మం వెయ్యేళ్ళ క్రితం చెప్పింది, నా హనుమాన్ చాలీసాలో చెప్పింది.
అవును.
నాకు సూర్యుడికి మనకు దూరం ఎంత అన్న హనుమాన్ చాలీసా చెప్పింది. బట్ హనుమాన్ చాలీసా పుట్టినప్పుడు రాసినప్పుడు నువ్వు లేవు, నీ నాసా లేదు, నీ నాసా లేదు, నీకు ఇండియాలో ఉన్నటువంటి ఏది కూడా వాతావరణ శాఖ లేదు.
కరెక్ట్.
కాబట్టి నా గురించి నా గ్రహణం గురించి చెప్పొద్దు. ఇప్పుడు గ్రహణాలు మేము చెప్తున్నాం అంటున్నాం కదా, విత్ టైం సెకండ్తో సహా మేము డెబ్బై ఏళ్ళ క్రితం ఇదే గ్రహణం గురించి చెప్పాం, పంచాంగం రాసి పెట్టేవారు. మరి ఇప్పుడు రాసి పెడుతున్నారు. మీరు చెప్పిన టైం తేడా అవుతుంది, కానీ మీరు చెప్పిన టైం తేడా అవ్వదు.
అవ్వదు.
రెండవది, ఇక్కడ సిద్ధాంతం తప్పలేదు అన్నట్లే, నైంటీ పర్సెంట్ ఫేక్ గాళ్లే ఉన్నారు జ్యోతిష్కులు, నైంటీ పర్సెంట్ ఫేక్ గాళ్లే ఉన్నారు, గాళ్ళు అంటున్నాను ఎందుకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్ పర్సెంట్ మహనీయులు ఉన్నారు, మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని గౌరవించే ప్రయత్నం చేయండి, వాళ్ళు చెప్పింది వినే ప్రయత్నం చేయండి.
మీరు చెప్పినట్టుగా చూస్తే ఫేక్ ఎక్కువగా ఉంది కాబట్టి జనాలు అసలు వాళ్ళని కూడా నమ్మటం మానేశారు.
నమ్మటం లేదు.
సంతోషం గురుగారు. నిజంగా ఆహ్, జనాల్ని ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేయడము అలవాటు అయిపోయింది కొంతమందికి. అలాంటి భయాలు ఇలాంటి వీడియోల రూపంలో మీలాంటి వాళ్ళ ద్వారా పోవాలని అనుకుంటాం.
ఒక స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే నిజంగా మీలాంటి వాళ్ళు అడిగే ప్రశ్నలకి స్పష్టత మనం ఇవ్వగలిగితే, నేను సైన్స్ నమ్ముతాను ఎప్పుడు చెప్పట్లే.
అవును.
సైన్స్ ఇప్పుడు మీరు సరే మరొక విషయం తప్పుగా అనుకోద్దు.
హ్మ్. హా!
సరే, శ్రీమతి సునీత విలియమ్స్ గారు అంతరిక్షంలో ఉన్నారు పాపం, వారు ఎప్పుడు రావాలి?
అవును.
సైన్స్ ఈ ఈ సైంటిస్టుల ప్రకారం ఎప్పుడు రావాలి ఆవిడ?
హ్మ్.
మీకు తెలుసా విషయం ఎప్పుడు రావాలి ఆవిడ? మొన్న ఏప్రిల్లో రావాలి ఆవిడ కిందికి, ఏప్రిల్లో కిందికి రావాలి.
అవును. లేట్ అయిందా? హ్మ్.
ఇంక రెండు మాసాలు దాటితే ఆవిడ పరిస్థితి ప్రమాదాలు కనపడుతోంది.
ప్రమాదంలో. అవును.
ఆవిడ తినడానికి భోజనం లేదు, ఇప్పటికే భోజనం లేదు.
హ్మ్.
వాళ్ళ యొక్క మలమూత్రాలే వాళ్ళు తింటుంటారు ఇప్పుడు, తెలుసా మీకు ఆ విషయం? అక్కడ డైనా అక్కడ అయోడైజ్డ్ అయిపోతాయి మొత్తం, అసలు మన పదార్థాలు ఏం ప్రాబ్లం ఉండదు అక్కడ, అవి అలాగే తిని శుభ్రంగా తినేయచ్చు మనం.
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితికి వచ్చేసే అవకాశం ఉంది. మరి వాళ్ళు రెండేళ్ల తర్వాత మరి ఎవరి బాధ్యత, ఎవరి కోసం ఆవిడ పైకి వెళ్ళింది?
ఓకే. హ్మ్.
మేము ఈ విషయాన్ని అంతరిక్ష ప్రమాదం జరిగే అవకాశం ఉందని కల్పన చావ్లా జరిగేటప్పుడు మేము చెప్పే చెప్పడం జరిగింది.
హ్మ్.
అంతరిక్షంలో ప్రమాదం జరిగే అవకాశం చెప్తాం తప్ప ఫలాని కల్పనా చావ్లా ఫలానా మైజర్ మేము చెప్తాం?
హ్మ్.
మాకు పాలు విరిగిపోయినా చెప్తాం తప్ప ఈ ఫలాని జెర్సీ ఆవు బర్రె పాలని పగిలిపోయిన చెప్తావా?
అవును. హ్మ్. లేదు.
పాలు విరిగిపోతాయి, అది జెర్సీ ఆవు కావచ్చు, ఇంకోటి ఇంకో ఆవు కావచ్చు, ఇంకో బర్రె కావచ్చు, ఇంకోటి కావచ్చు.
అవును.
ఏ గేదె అయితే మాకింది, ఏ బర్రె మాకేం అవసరం ఉంది, పాలు విరిగిపోవడం చెప్తాం అంతవరకు మేము.
హ్మ్. అంతే.
సో కాబట్టి నువ్వు ఆ సునీత విలియమ్స్ గారు మేము ఏం కోరుకుంటున్నాం ఇప్పుడు?
హ్మ్.
మేము చేసుకుంటున్నాం రోజు పూజ, మీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
క్షేమంగా.
అమ్మా దేవుడు ఆమె తొందర రావాలి, ఎందుకంటే ఆవిడ శాస్త్రవేత్త వల్ల చాలామందికి ఇన్స్పైర్గా అంతరిక్షంలో వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అవును.
దానికోసం ఆవిడ కిందికి తొందరగా ఆరోగ్యంగా కింది మేము దండం పెట్టుకుంటున్నాం రోజు.
హ్మ్.
సో అది మాకుండే శక్తి మాది. మేము వారు అలా చేసే ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
ఆవిడకి అంతరిక్ష ప్రమాదాన్ని మళ్ళీ మనం చెప్పాం, మేము అంతరిక్షంలో ఇబ్బంది విషయం అంటే మమ్మల్ని సంప్రదించారుగా.
హా!
హట్ వాడే ఆఫ్టర్ ఆల్ పంచాంగం, ఆఫ్టర్ ఆల్ కాగితాలు పట్టుకొని వాడు గ్రహాలు ఊహించి చెప్తుంటాడు, నిజం చెప్పడు వాడు.
హ్మ్.
మేము చెప్పేది ఊహాత్మకే కావచ్చు, మేము we cannot show the everything because మీకు ఆ అవకాశం మాకు లేదు.
హ్మ్. అవును.
అది ఉండింటే మీకు మిమ్మల్ని ఎక్కడ తొక్కి పెట్టేవాళ్ళము, ఈ సైంటిస్ట్ తొక్కి పెట్టేవాళ్ళం మేము.
హ్మ్.
అది మేము విజువల్ మేము విజువలేషన్ లేదు కాబట్టి మేము వెనకడుగు వేయాల్సి వస్తుంది.
లేదు. అవును.
భగవంతుడు చూపి అంటే ఏం చూపిస్తాం? నాలాంటి వాడు ఉంటాడు, నేను చూపిస్తాను భగవంతుడిని, బట్ ఒక టెస్ట్ పెడతానంట నేను నేను ఒక టెస్ట్ పెడతాను మీకు.
హ్మ్. హ్మ్. ఏంటండి?
వైశాఖ మాసంలో మిట్ట మధ్యాహ్నం బయటికి తీసుకెళ్తాను మిమ్మల్ని, మీ రెండు కళ్ళ క్లిప్ వేస్తా, ఓపెన్ క్లిప్ పెడతాను నేను, అంటే కళ్ళు ఇట్లా ఓపెన్గా ఉంటట్టుగా.
హ్మ్. హ్మ్.
నేను మెడ వంకర వేసి పెడతా, పైకి పెడతాను నేను.
హ్మ్.
సూర్యుడు మీ మీద ఉంటాడు, సూర్యుడు మిమ్మల్ని చూస్తూ ఉండాలి, సూర్యుడు మీరు చూస్తూనే ఉండాలి.
హ్మ్.
మీ కడుగుట్లు కనుక ఆరు గంటల తర్వాత తీసుకుని టెస్ట్ చేపిస్తాం, అక్కడే పక్కన మన ఇక్కడ ల్యాబ్ తీసుకెళ్ళి చెక్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
మీ రెటీనా ప్రాబ్లం లేదు అంటే నేను దేవుడు లేడు అక్కడ ఒప్పేసుకొని సగం గుండు చేసుకుని తిరుగుతాను నేను. రెటీనా ప్రాబ్లం ఉందయ్యా ఈమెకంటే మాత్రం దేవుడు ఉన్నాడు, వాడే దేవుడు.
హ్మ్.
ఏ ఇప్పుడు మీరు సైన్స్ గురించి మీరు నమ్ముతున్నారే, ఇదే బీ ట్వెల్వ్ అంటే అదే అని చెప్తున్నారు అందరు కూడా. అమ్మ బీ ట్వెల్వ్ అంటే అదే అమ్మ, చర్మ గ్రంథుల్లోకి రక్తనాళాల్లోకి సూర్యుడి కాంతి వెళ్ళి లోపల ఉండేటువంటి గ్రంథులన్నీ కూడా ఓపెన్ అయిపోయి బీ ట్వెల్వ్ ప్రసారం అవుతుంది.
హ్మ్. హ్మ్.
సూర్యుడి నుంచి బీ ట్వెల్వ్ రాదు మనకి, మనలో ఉంటుంది బీ ట్వెల్వ్, అది కరిగి వృద్ధి పొందాలి.
హా! ఓకే.
అది చర్మ గ్రంథులలోకి లిక్విడ్ వల్ల ప్రాసెస్ అవ్వాలి, దానికి సూర్యకాంతి కావాలి.
ప్రాసెస్ జరగాలి.
ఏ లైట్ కింద పెడుతుంది కాదు మరి.
ఓకే. హ్మ్. <laughs>
అందుకే చెప్పాము సూర్యనారాయణ భగవంతుడు, ప్రత్యక్ష భగవంతుడు ఆయన చెప్పాము మేము.
అవును.
ఇప్పుడు మీరు వచ్చేసి సన్రైజ్లో కనీసం ట్వంటీ మినిట్స్ అని చెయ్యన్న బయట పెట్టండి కనీసం, ఈ స్థాయికి వచ్చేసారు.
హ్మ్.
బీ ట్వెల్వ్ పెరిగా అంటే మీరు చెప్తున్నారు.
అవును. అవును.
మరి మేము చెప్పింది ఏమిటి?
హ్మ్.
నా శాస్త్రం నా ధర్మం చెప్పింది ఏంటి? అదే కదా.
అంతే.
దాని గురించి మాట్లాడతాం మేము, గట్టిగా మాట్లాడతాం.
ఓకే.
అందుకనే సునీతా విలియమ్స్ లాంటి వాళ్ళందరూ కూడా క్షేమంగా రావాలని కోరుకుంటున్నాం. మరి అలాంటప్పుడు నువ్వు కరెక్ట్గా సైంటిస్ట్ అయితే, నీ నాసా కరెక్ట్ అయితే తర్వాత ఏప్రిల్లో బయట రావాలిగా.
హ్మ్.
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ తర్వాత తన పరిస్థితి గందరగోళంగా ఉంటుంది.
హ్మ్.
ప్రపంచం అందరం కూడా దీని గురించి ఆలోచించట్లేదు ఎవరు ఎవరు సోషల్ మీడియా దీని ప్రస్తావన చేయట్లేరు. ఎందుకు? నెగిటివ్ వెళ్ళిపోద్ది కాబట్టి.
హ్మ్.
కానీ she will be back, తప్పకుండా వస్తుంది, తప్పకుండా అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
అమ్మవారి అనుగ్రహంతో ఆవిడ క్షేమంగా ఉంటారు, సందేహం లేదు.
నిజంగా అందరికీ సంతోషం కలిగించే వార్త చెప్పారు.
చాలా సంతోష విషయం ఎందుకంటే మేము ఎప్పుడు కూడా మేము మా చర్చలు ఇవి కూడా వస్తాయి.
హ్మ్. హా!
ఆవిడెవరు మాకెందుకు, సునీతా విలియమ్స్ ఎవడు, ఆవిడ మాకేంటి, మాకు సంబంధమా?
ఆ!
ఎవరినో చేసుకుంది ఆవిడ, ఎవడో పోయింది, అమెరికా నుంచి పోయింది, అమెరికా పోయింది, మాకెందుకు?
హ్మ్.
రాకేష్ శర్మ ఏమన్నా మనోడా, పక్కింటోడు, మన హైదరాబాద్ వాడా, లేదా మన భాగ్యనగరుడు కాదు, మన విజయవాడ కాదు, ఎందుకు అనుకోవాలి మనం?
హ్మ్. ఆ! హ్మ్.
అంటే ఎక్కడున్న ఒక మంచి వ్యక్తి అక్కడ బరువు, నేనేది ఇంకో ఒక్కళ్ళనే కాదు, అక్కడ ఇద్దరు కూడా రావాలంటా నేను, అందరు కూడా రావాలంటా నేను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా మనకి అంటే ఈ సైంటిస్ట్ తప్పు చేయట్లేదు, కానీ మీది కరెక్టే ఉండదని చెప్తున్నాను నేను.
హ్మ్.
మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా సుమాన్ చెప్పడం నా ఉద్దేశం, but you never hundred percent correct ఉండరు మీరు, అది ఇంపాసిబుల్.
Okay. హ్మ్.
దానివల్ల మనకి మేము ఇప్పుడు మా గురించి తప్పుగా మాట్లాడితే మేము మీ గురించి మేము తప్పు ఒప్పులు చెప్పే అవకాశం వస్తుంది కాబట్టి చెప్పడం తప్ప నేను ఎవరిని అవమానించట్లేదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ప్రభుత్వానికి వ్యతిరేకం కూడా కాదు నేను, అదే విషయం.
<laughs> అనాల్సి అనాల్సినయన్నీ అనేస్తారు.
అలానే భయపడడం లేదు నేను, అదే భయపడట్లేదు, భయపడట్లేదు నేను, నేను తప్పనలేదు, నేను భయపడాల్సిన అవసరం లేదు నాకు.
చెప్పాల్సినవి చెప్పేస్తారు. హ్మ్. హ్మ్. అంతే.
That is
Thank you అండి. Thank you very much.
ఒక చిట్ చాట్ లాంటి మన ప్రోగ్రామ్ అయితే దట్ అంటారు కదా, chit chat with Kiran Sharma అని పెట్టుకోవచ్చు మీరు.
నిజంగా. అవును. అవును. అవును.